వరంగల్ ప్రభుత్వ ఆయుర్వేద వైద్య ఆసుపత్రి ద్వారా రోగులకు విస్తృత సేవలు అందిస్తున్నామని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ కె జగన్మోహనాచారి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసుపత్రికి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర జిల్లాల నుండి రోగులు వస్తుంటారని, రోజు 200 నుండి 300 ఓపీ చూస్తామని, అవసరమైతే శస్త్రచికిత్స చేసే సౌకర్యం ఇక్కడ కలదు అని అన్నారు. ఇక అలాగే ఆసుపత్రిలో రోజు ఇన్పేషెంట్లు 80 మంది దాకా అడ్మిట్ అవుతారని, వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. ఇక అలాగే ఆసుపత్రిలో 100 పడకలు మరియు మందులు అందుబాటులో ఉన్నాయని, మంచి రుచికరమైన భోజనాన్ని రోగులకు అందిస్తున్నామని, ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు ప్రతి డ్యూటీ డాక్టర్ విధిగా ప్రతిరోజు అన్ని రకాల ఓపీలను చూస్తూ రోగులకు నాణ్యమైన నమ్మకమైన వైద్య సేవలను అందిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ప్రెస్సా మీరు?
ప్రెస్.
ఏంటిది?